ವೀಕ್ಷಕರಿಗೆ ಎಲ್ಲರಿಗೂ ವೆಹಿಕಲ್ಸ್ ಡೀಲರ್ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ನಿಮ್ಮ ಯಾವುದೇ ರೀತಿಯ ವಾಹನಗಳು ಮಾರಾಟಕ್ಕೆ ಇದ್ದಲ್ಲಿ ಯಾವುದೇ ಬ್ರೋಕರ್ ಇಲ್ಲದೆ ನಮ್ಮ ಚಾನೆಲ್ ಮೂಲಕ ಗ್ರಾಹಕರಿಗೆ ನೇರ ಮಾರಾಟ ಮಾಡಲು ಸ್ಕ್ರೀನ್ ಮೇಲೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರ್ಗೆ ನಿಮ್ಮ ವಾಹನದ ಫೋಟೋಸ್ ಮತ್ತು ಡೀಟೇಲ್ಸನ್ನು ವಾಟ್ಸಪ್ ಮಾಡಿ ಸ್ಕ್ರೀನ್ ಮೇಲೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರ್ ನಮ್ಮ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನೆಲ್ ನಂಬರ್ ಆಗಿದ್ದು ನಿಮಗೆ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಬರುವ ವಾಹನದ ಓನರ್ ನಂಬರ್ ಬೇಕು ಅಂದ್ರೆ ವಿಡಿಯೋದ ಟೈಟಲ್ನಲ್ಲಿ ಅಂದ್ರೆ ವಿಡಿಯೋದ ಕೆಳಗೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರಿಗೆ ಸಂಪರ್ಕಿಸಿ ಎಂದು ಹೇಳುತ್ತಾ ಇನ್ನು ಈ ವಾಹನದ ಬಗ್ಗೆ ಓನರ್ ಏನು ಹೇಳಿದರು ಕೇಳಿಕೊಂಡು ಬರೋಣ ಬನ್ನಿ ಸರ್ ರೆನಾಲ್ಟ್ ಡ್ರೈವರ್ ಒಂದು ಗಡಿ ಕಳಿಸ್ಕಿದ್ರು ಬ್ಲಾಕ್ ಕಲರ್ದು ಅವಣ್ಣ 2024 ರ ಮಾಡಿರೋದು 24 ಆ ಅಣ್ಣ ತೋರಿಸಿ ಫೋಟೋ ಇದೆ ಸಿಂಗಲ್ ಓನರ್ ಅಲ್ಲಿ ಇದೆ ಅಣ್ಣ ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ರನ್ನಿಂಗ್ ಇದೆ ಗಡಿ ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಎಲ್ಲ ರನ್ನಿಂಗ್ ಐತಣ್ಣ గాడి రన్నింగ్స్టర్ గిది గాడి రీడింగ్ గన 18000 కొలితానో సెక్ట్రోద అవణ 18000 కొలితో సెక్ లోన్ ఇదే గడిమేనా ఇల్లన ఫుల్ క్యాష్ లే ఇదానో లోనేదిలా ఆ లోనేదిలా గాడి ఫీచర్స్ ఇదు గాడి ఫీచర్స్ అణా ఇంటీరియర్ ఏసీ ఫోర్ స్టీరింగ్ పవర్ విండో అణా సన్రూఫ్ ఉర్త ఇదు ఆ సన్రూఫ్ ఉకేనా సన్రూఫ్ ఉర్త అవణ సన్రూఫ్ మెజిల్స్ మెజిల్స్ అణా ఇష్ట్ కొడుతది మెయిలేజ్ ఇదో డ్రైవర్ മൈസൂര് <laughs> ఎలక్షన్ ఉంటదిరా హాయ్ అన్నా ఇది డెబిట్ షీట్ మార్చిరా ఫెడరల్ రేట్ నేగేషబుల్ మార్దిని 1.95 కొట్టు పెడితిన్నా 1.95 కడుతు అన్నా లోన్ ಸಿగితే నెల గడిగే అన్వన్ మార్ట్ చేస్తీ అన్నా లోన్ మార్ట్స్ కొడుతరా 4.95 ఫెడరల్ అవుతది అన్నా రియల్ ట్రైబర్ 2000 ఇషాగ్రే మోడల్ 24 మోడల్ అన్నా ఇది ఫోర్ మోడల్ వన్స్ కన్నా కోనర్ ప్రశ్న వనర్ అన్నా ఫస్ట్ రేట్ 1.95 ఒక లోన్ 3 ವರ್ಷ అవుతది నెల గడి ఐతదే అన్నా ఐతదే 3 పైరే అవుతది ఐతదే మైసూర్ అదే హెబ్బ అలా మైసూర్ హెబ్ శ్రీరం ఆటమల హెబ్బాళ శ్రీరం ఆటమ ఇక స్వప్న సెట్ మి గడి కుడి